ఒక క్రమబద్ధంగా ట్రాఫిక్ ఎలాంటి ఆటంకాలు లేకుండా మనం శాంతి ర్యాలీని పెట్టుకున్నాం కనుక శాంతి ర్యాలీ ప్రకారంగా మనము ఈ ర్యాలీని ముందుకు తీసుకెళ్దాం.
బాయ్ బాయ్ ఇటు తిరుగు.
ఎవరైనా ఆసక్తి కలిగినటువంటి వారు మాట్లాడాలని ఉంటే వారికి అవకాశం ఉంది. ఈ లోపల మనము ముందు సాక మునిపే.
ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ దేవుని జనాంగమా, మరి మన యొక్క ప్రియ దైవ సేవకులు కీర్తిశేషులు పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం అనేది ఒక మిస్టరీగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నది. మరి దీని గురించి సరైనటువంటి న్యాయం మనకి ప్రభుత్వం ద్వారా లభించాలని ఈ ప్రత్యేకమైన మరి శాంతి ర్యాలీ మనం చేయటం జరుగుతుంది. కాబట్టి యాభై మంది దైవ సేవకులు మాత్రమే కాకుండా సంఘము.
మన వినుకొండ నియోజకవర్గంలో ఉన్న మరి ఆయా గ్రామాల నుండి, ఆయా సంఘాల నుండి వచ్చిన దైవ సేవకులందరూ మరి మరి కొనసాగించాలని, అందరూ కలిసి ముందుకు రావాలని, మరి క్రైస్తవులకు దేవుని బిడ్డలకు ఏ హాని జరగకుండా గవర్నమెంట్ వారికి సమూహం అందరూ కలవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. ఇంకా రావాల్సిన వారు త్వర త్వరగా రావాలి. వచ్చిన దైవ సేవకులు దేవుని బిడ్డలందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్.
పగడాల ప్రవీణ్ గారు మంచి వర్తమానమును, సత్యమును సరిగ్గా ప్రకటించినటువంటి వ్యక్తి. ముందున్నటువంటి వారందరూ కూడా దయచేసి గమనించి వెనక్కి రావాల్సిందిగా ప్రభుత్వం తెలియజేస్తున్నాం. దయచేసి ఈ పీస్ ర్యాలీలో, ఈ శాంతియుత ర్యాలీలో మనందరం కూడా క్రమముగా పాల్గొవాలని ప్రభుత్వం తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా we want అన్నప్పుడు అందరూ justice అనాల్సిందిగా ప్రభుత్వం తెలియజేస్తున్నాం. We want justice. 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 We want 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 justice. We want justice. We want We want We want We want We want We want. జరగాలి సిబిఐ ఎంక్వైరీ, జరగాలి సిబిఐ ఎంక్వైరీ జరగాలి, జరగాలి. ప్రవీణ్ గారి యొక్క మృతిపై న్యాయం జరగాలి, జరగాలి, జరగాలి. పాస్టర్
Jesus is my king. ఆయనే నా రాజు, ఆయనే నా రాజు. Jesus is my king.
మన రాజు.
లేలే, yes, Jesus is my king. So ఇక్కడ మీరు చూస్తున్నారు, వినుకొండలో ర్యాలీ జరుగుతుంది. అందరూ కూడా ఆ, పాల్గొనవలసిందిగా మా ప్రభు పేరట మిమ్మల్ని మనవి చేస్తున్నాను. అక్కడే ఆ చివరికి, ముందు చివరికి వెళ్ళాలి. వెన్నెల దాకొద్దు మామ.
ప్రవీణ్ గారి యొక్క మృతిని మరి జీర్ణించుకోలేక క్రైస్తవ సమాజము మేలుకొని ఈ శాంతి ర్యాలీని ప్రారంభిస్తున్నాము. దయచేసి ప్రియులారా, ఈ ప్రవీణ్ కుమార్ యొక్క మరణము ఒక మిస్టరీగా ఉన్నది. ఇంతవరకు గవర్నమెంట్ వారు ఎటువంటి చర్య తీసుకోలేదు. కాబట్టి క్రైస్తవ సంఘములన్నీ కూడా ఈ రోజు రోడ్డెక్కవలసిన పరిస్థితి వచ్చింది. తక్షణమే గవర్నమెంట్ అధికారులు దీని కొరకై మరి చర్య తీసుకొని త్వరగా ప్రవీణ్ కుమార్ యొక్క మరణం యొక్క మిస్టరీని మరి ఛేదించవలసిందిగా సభాపూర్వకంగా క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము కోరుచున్నాము. త్వరగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి న్యాయ న్యాయం న్యాయయుక్తముగా ఈ కేసును ముందుకు తీసుకెళ్లాలని.
ప్రవీణ్ పగడాలపై జరిగినటువంటి మరి కారు మృతికి కారణమైనటువంటి విషయాలపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని వినుకొండ నియోజకవర్గ క్రైస్తవ సంఘాలు ఈ రోజున ఈ శాంతియుత ర్యాలీని తలపెట్టడం జరిగింది. కాబట్టి ఈ శాంతియుత ర్యాలీని శాంతియుతంగా మనమందరం విజయవంతం చేయడానికి క్రమశిక్షణతో కూడినటువంటి మద్దతును తెలియజేయడానికి ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ ర్యాలీలో అందరూ కూడా క్రమశిక్షణగా ఈ శాంతి ర్యాలీని మన ఎంఆర్ఓ ఆఫీస్ పోయేంత వరకు కూడా.
దారివ్వండి. మీరు చాలా నిదానంగా వెళ్ళాలి, చాలా నిదానంగా వెళ్ళాలి, లైన్ గా వెళ్ళాలి.
ముందు ముందు పోయండి, ముందు పోయండి, ముందు పోనివ్వండి.
We want justice! We want justice! We want justice! We want
ఆపండి, ఆపండి, కొంచెం ఆపండి, ర్యాలీ ఆపండి అయ్యా, కొంచెం మాట్లాడతారు దైవజనులు.
బండి ఆపండి, ఆగాలి.
ప్రభుదాస్ గారు, సరిగొండపాలెం ప్రభుదాస్ గారు ఎక్కడున్నా ముందుకు రావాలి మైక్ దగ్గరికి.
ప్రభుదాస్ గారు మాట్లాడతారు లైన్ లో.
ఈలోపు స్వామినారాయణ గారు మాట్లాడతారు.
అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నా. ఒక్క నిమిషం ఆగండి, ముందున్నోళ్ళు ఒక్క నిమిషము దయచేసి ఆగాలని ప్రేమతో మనవి చేస్తున్నా. Praise Lord,
ఒకసారి ఆగండి ముందు, అయ్యా ఆపండి, ఆపండి, దైవ సేవకులు మాట్లాడుతున్నారు, ఆపండి.
అక్కడ ఆపుతా ముందు ఆపుతారు.
praise Lord, hallelujah.
ఆగాల ఆగాల ఆగాల.
అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నా. ఈ రోజున ఈ రోడ్డు మీదకి రావటానికి గల, ఈ శాంతి ర్యాలీ చేయటానికి గల కారణము ఇరవై నాలుగో తారీఖు ప్రవీణ్ గారు పగడాల వారు మరణించడం జరిగింది. వారి యొక్క మరణము యాక్సిడెంట్ గా చిత్రీకరించబడింది.
దయచేసి గమనించండి, ఈ శాంతి ర్యాలీ మీటింగ్ కొరకు ఒక దైవజనుడిగా నేను చెప్పాలనుకునేటువంటి ఉద్దేశం ఏంటంటే, క్రైస్తవులకి వ్యతిరేకలేసిన ప్రభుత్వాలైనా, చట్టాలైనా, రాజకీయ నాయకులైనా ఈనాటికి ఒక్కనాటికి కూడా నిలబడలేవు. ఆనాడు ఆదిమ సంఘంలో కూడా చాలా మంది క్రైస్తవ్యానికి, సేవకి, సేవకుడికి వ్యతిరేకంగా లేచారు. అలాంటి పరిస్థితుల మధ్యలో సేవకులందరూ ఒకే ఒక నిర్ణయం తీసుకున్నారు. వారు ఏ నామాన్ని అయితే కలిగి ఉన్నారో ఆ నామాన్ని బలంగా ప్రకటించడం మొదలుపెట్టారు. వారు స్వస్థతలు చేసిన, అద్భుతాలు చేసిన, బాప్తిస్మాలు ఇచ్చిన, వారు చేసిన ప్రతి కార్యాల్లో ఒక తాత్పర్యం కనబడతా వచ్చింది. అదేంటంటే, ఎంతో మంది క్రీస్తు కొరకు హతసాక్షులైన ప్రప్రథముగా యేసు క్రీస్తుని గురించి మాత్రమే వాళ్ళు హైలైట్ చేసుకుంటూ వచ్చారు. కారణం ఏంటంటే, మనము క్రీస్తు యొక్క
దాసులమై ఉన్నాం మనమంతా, దేవుడు సొత్తై ఉన్నాం మనమంతా, దేవుని చేత కొనబడిన వారమై ఉన్నాం. ఒక విధంగా చెప్పాలంటే యేసు క్రీస్తు యొక్క రథానికి కట్టబడిన గుర్రాలమని చెప్పాలి మనమంతా. ఒక రాజ్యం కొరకు మనం పోరాడుతున్నటువంటి యోధులు, అలాంటి యోధులుగా మరి ప్రయాణం చేస్తూ దేవుడి సేవ కొరకు, పరిచర్య కొరకు కొనసాగించబడుతున్నటువంటి ఒక గొప్ప దైవజనుడిని మరి పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఈ భయంకరమైనటువంటి మరి హత్య చేయటం, మరి ఇది మతోన్మాదుల వల్ల.
ఇటు లోపలికి రమ్మను. ఎందుకు రండి, రండి, అందరూ రండి అన్న, రండి అన్న, రౌండ్ రండి. వెనక్కి జరగ, వెనక్కి జరగ. వెనక్కి పదండి. రౌండ్ రౌండ్ గా రౌండ్ గా పండి, రౌండ్ గా పండి.
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత. జోహార్ ప్రవీణ్ పగడాల, జోహార్ ప్రవీణ్ పగడాల, జోహార్ పాస్టర్ పగడాల, జోహార్ పాస్టర్ ప్రవీణ్ పగడాల, జోహార్ పాస్టర్ ప్రవీణ్ పగడాల, జోహార్ పాస్టర్ ప్రవీణ్ పగడాల, జోహార్ పాస్టర్ ప్రవీణ్ పగడాల. We want justice! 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 We want justice!